పులివెందుల వాళ్ళందరినీ రెచ్చగొడుతున్నాడు.
టీడీపీ సీనియర్ నేత వర్ల రామయ్య పరకామణి కేసు విషయంలో సీఐడీ చీఫ్కు వినతిపత్రం సమర్పించారు. మొత్తం ఇరవై ఏడు ప్రతిపాదనలతో కూడిన పత్రాన్ని అందజేసిన ఆయన విచారణను పూర్తిగా నిష్పక్షపాతంగా నిర్వహించాలని కోరారు. బాధ్యులు ఎంతటి వారైనా శిక్ష తప్పదని పేర్కొన్నారు. ఈ కేసులో భూమన కరుణాకర్ రెడ్డి పాత్రపై కూడా ప్రశ్నలు లేవనెత్తారు. భూమనకు ఈ వ్యవహారం తెలియకుండానే జరిగిందా అని అడిగారు. భూమన భయంతో బయటకు రావడం లేదని వ్యాఖ్యానించారు. న్యాయం సమ్మతమైన చర్యల ద్వారానే ప్రజల విశ్వాసం నిలుస్తుందని తెలిపారు. నిజాలు బయటపడి ప్రజలకు న్యాయం జరగాలని డిమాండ్ చేశారు. విచారణ వేగవంతం చేయాలని సీఐడీ అధికారులను కోరారు.
రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి భారతదేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల్లో పెద్ద హైందవ దేవస్థానం టీటీడీ దేవస్థానం.
అంతేలే అన్న, అదెంత
క్రైస్తవులకి వాటికన్ సిటీ ఎట్లాగో హైందవులందరికీ పెద్ద ఆధ్యాత్మిక.
కొంచెం ఆగిన పురుషోత్తం.
అదృష్టమో దురదృష్టమో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఆనాటి నుంచి ఈ ధర్మక్షేత్రం ఒక రాజ ప్లీజ్
నేను ఏమన్నా స్టూడియో కదలకుండా తీసేదానిక బాబు ప్లీజ్.
ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మారింది సార్. వైవి సుబ్బారెడ్డి గారు ఆయనకు బాబాయో పెదనాన్న అవుతారు. ఆయన చైర్మన్ అయ్యాడు.
వీళ్ళు ఎవరో ఒకరు ఇస్తారు కదా.
చైర్మన్ అయిన తర్వాత కొండంతా కూడా రాజకీయ పునరావాస క్షేత్రంగా మారింది.
ఫోటో
అందరూ రాజకీయం చేస్తున్నారు, అవినీతి విచ్చలవిడిగా తాండవం చేస్తుంది. ఆయన టైంలోనే ప్లీజ్ ఆయన టైంలోనే పరకామణిలో ఒక ఉద్యోగి దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు.
కావాలి సార్.
ఆ ఉద్యోగి దొంగతనం ఎప్పటి నుంచి చేస్తున్నారో తెలియదు, ఎలా చేస్తున్నారో తెలియదు. అది మీరెటు హైకోర్టు వారు ఆదేశాలు ఇచ్చారో తమరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. We are all happy, ఒక మంచి ఆఫీసర్ దర్యాప్తు చేస్తున్నాడు అనేది. ఇక్కడ చాలా చాలా ఇది ఒక ప్రజలకి, హైందవ భక్తులందరికీ ఒక మంచి అవకాశం లాగా భావిస్తున్నాం మేము. దీన్ని క్షుణ్ణంగా దర్యాప్తు చేయవలసిన అవసరం ఉంది. అసలు ఎవరు అతను, ఎందుకు ఇది చేస్తున్నాడు, ఎంతకాలం నుంచి చేస్తున్నాడు, అక్కడ పరకామణిలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నాడు, ఎంతకాలం నుంచి దొంగతనం చేస్తున్నాడు, ఆ దొంగతనం ద్వారా ఎంత ఆస్తులు సంపాదించాడు ఎవరికి తెలియదు.
అది కరెక్ట్.
ఎన్ని కోట్లు కొట్టేశాడో ఎవరికి తెలియదు. వేల కోట్లు కొట్టేశాడా, ఇంకా ఎక్కువ కొట్టేశాడా, ఐదు వందల కోట్లు కొట్టేశాడా, రెండు వందల కోట్లు కొట్టేశాడా, ఎవరికి కొంచెం అనుకున్న వాళ్ళు చూస్తారు ఎన్ని కోట్లు కొట్టేశారో తెలియదు. అది అవన్నీ దర్యాప్తు చేయాలి. వారు కేసు ఇచ్చారు, రిజిస్టర్ చేశారు, వన్ మంత్ లో అదంతా.
కష్టపడి చాలు. జగదీష్
ఈ రోజున రెండు వే రెండు.
కెమెరా వస్తుంది పురుషోత్తం.
అటవీ పర్యావరణ